మీరేమో మూడు రంగుల జెండా సంస్కృతి అంటున్నారు. ఇక్కడ వాతావరణం చూస్తే శివాజీ ఫోటో, భారత్ మాత ఫోటోస్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా కా బీజేపీ నుంచి మీ మనసు మారలేదా కాంగ్రెస్?
అంటే ఛత్రపతి శివాజీ భారతీయ జనతా పార్టీ కండువా వేసుకున్నాడమ్మా? వేసుకున్నాడు ఎప్పుడన్నా? మరి మీరు ఎలా అంటారమ్మా ఛత్రపతి శివాజీ అంటే భారతీయ జనతా పార్టీకి చెందినవాడని?
బీజేపీ ఇది ప్రతిపక్షాలకి బాగా అనుకూలమైన టైం. మరి దీంట్లో
ఓ రాజకీయ నాయకులకి సీజన్తో సంబంధం లేదన్నా. ప్రతిరోజు మాకు పోరాటమే. అది వర్షాకాలం అయి ఉండని, ఎండాకాలం అయి ఉండని, చలికాలం అయి ఉండని, కలికాలం అయి ఉండని, ఏ కాలం అయినా సరే.
ఇప్పుడు నాలాలు పొంగుతున్నాయంటే ఈ ప్రభుత్వం పనితీరు ఇలా ఉందని మీరు వేలెత్తి చూపుతారు. మరి వాళ్ళని అడిగితేనేమో తెలంగాణ రాకముందు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ వాళ్ళ పరిస్థితి వల్లనే ఇలా అయిందని వాళ్ళు అంటారు.
యువరాజు కేటీఆర్ గారు ఏమన్నారు? హైదరాబాద్ని డల్లాస్ చేస్తాను, ఇస్తాన్బుల్ చేస్తాను. మరి అంటే వాళ్ళు ఫీల్ అయినట్టేనా? ఈ రాష్ట్ర ప్రజలు మీకు అధికారం పది సంవత్సరాలు అధికారం ఇచ్చారు, మీరేం చేశారు, గత ప్రభుత్వాలు ఏం చేశారని ఎవడు అడగట్లేడు. మీరేం చేశారు
మీరేమో ఈ పది సంవత్సరాల్లో వాళ్ళేం చేసినారు అంటున్నారు, గత అరవై సంవత్సరాలుగా ఉంది మీరే అని వాళ్ళు అంటున్నారు.
తెలుసుకోవాలి. అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అన్నప్పుడు రెండు వేల నాలుగులో పొత్తు ఎవరండి పెట్టుకు
మీరేమో కాంగ్రెస్ ఇంత చేసింది అంటున్నారు, మరి బీజేపీ వాళ్ళేమో మణిపూర్తో సమస్య, ఆఫ్ఘనిస్తాన్తో సమస్య, చైనాతో సమస్య, అసలు సమస్యలకే కారణం కాంగ్రెస్ అని అంటున్నారు. మణిపూర్ మంటలు మీకు
అంటే మీరుంటే రకం, మీరు లేకపోతే ఇంకో రకమా? పాకిస్తాన్తో సమస్య భారతీయ జనతా పార్టీ వాళ్ళకి సమస్య, కానీ భారతదేశ ప్రజలతో సమస్య ఏం చేయలేదమ్మా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ. నీళ్ళు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, నిధులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీ, ఇండస్ట్రీలు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈరోజు శేర్లింగంపల్లిలో ఉన్న IT hub తెచ్చింది కాంగ్రెస్ పార్టీ.
మీరేమో ఇలా చెప్తున్నారు, మీ నాయకులేమో టోపీ పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, సిల్వేసుకొని, ఏ పండగకి వెళ్తే ఆ గెటప్ వేసుకొని వెళ్తున్నారు. మరి ఇదే నా సెక్యులరిజం అంటే? మీరు చూస్తేనేమో హిందూలా ఉన్నారు.
తప్పేముందమ్మా గెటప్ వేసుకుంటే?